ఈ మహాశక్తి యంత్రం గృహస్థానం ముందు ఎవరి గుమ్మం ముందైతే ఉంటుందో ఆ ఒక గుమ్మానికి అనేది దుష్టశక్తులు కానీ, గాలి ప్రభావాలు కానీ, నర ఏడుపులు కానీ, మిగతా ఏ చెడు ప్రభావాలు, ఏ నెగిటివ్ ఎనర్జీ కూడా ఆ గృహస్థానంలో నిలబడదు. ఈ ఒక్క మహాశక్తి యంత్రాలను కూడా తయారు చేసేది ఎప్పుడు పడితే అప్పుడు తయారు చేసే మహాశక్తి యంత్రాలు కావండి ఇవి. ఇవి కేవలము కూడా అమావాస్య రోజు నాడే ఆ కాలభైరేశ్వరుడికి ప్రత్యేకమైన పూజలు నిర్వహించి తయారు చేయడం జరుగుతుంది. ఒక్కొక్క యంత్రాన్ని తయారు చేయడానికి మాకు మూడు గంటల సమయం పడుతుంది, మూడు నుంచి నాలుగు గంటల సమయం పడుతుంది. మహాశక్తివంతమైనవి. ఈ ఒక్క ప్రసాదం అనేది, ఈ ఒక మహాయంత్ర ప్రభావం శక్తి అనేది గృహస్థానంలో పెట్టుకున్న వాళ్ళకే తెలుస్తుంది. అంతటి శక్తి అనేది ఈ ఒక్క శక్తి ప్రభావంలో ఉంటుంది. ఇది తెచ్చిన తర్వాత కూడా, గృహస్థానంలో నిలబెట్టుకున్న తర్వాత కూడా ఎన్నో నియమాలు ఉంటాయి. ఆ నియమాలన్నీ పాటించుకుంటేనే ఆ కుటుంబానికి ఐశ్వర్యం కలిసి వస్తుంది.